నమస్తే, welcome to Y news. Anakapalli Gavarapalem Shri Shri Pedaramaswamy దేవస్థానంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ స్వామి వారికి అర్చన మరియు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అనకాపల్లి లక్ష్మీనారాయణ నగర్లో గల పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలను మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ జన్మదిన కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం వివిధ సేవా కార్యక్రమాలు, వికలాంగులకు బట్టల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అనకాపల్లి పట్టణంలో 4 రోడ్ల కూడలి వద్ద మరియు జాతీయ రహదారి వద్ద చలివేంద్రాలు ఏర్పాటు చేసి బాటసారులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
70 సంవత్సరాల వయసు వచ్చినటువంటి సందర్భంగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు, చంద్రబాబు అభిమానులు పూజలు చేసుకునేటువంటి పరిస్థితి, సంబరాలు చేసుకునేటువంటి పరిస్థితి రావడం జరిగింది. ఈ రాష్ట్రంలో గత 5 ఏళ్లుగా నరకాన్ని చూశారు ప్రజలంతా కూడాను. భిక్షం అని వేస్తున్నాను అన్నటువంటి పద్ధతిలో వీళ్ళందరికీ డబ్బు ఇస్తున్నాను, ప్రజలందరికీ కూడాను. వీళ్ళందరూ నెల నెల డబ్బులు తీసుకుంటున్నారు నా దగ్గర. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం లేదు, ఇది తగలబడిపోయినా పర్వాలేదు, వీళ్ళని నేను కొనుక్కుంటున్నాను ప్రజల డబ్బు, ప్రభుత్వ డబ్బుతో అన్న పద్ధతిలో మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు అవనివ్వండి, ముఖ్యమంత్రి గారు అవనివ్వండి, ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టేశారు. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు ఒక అఖండమైనటువంటి తీర్పునివ్వడం అనేటువంటిది జరిగింది. ఈ రాష్ట్రానికి మళ్ళీ చంద్రబాబు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ దారిలో పెట్టగలరు అనేటువంటి అభిప్రాయంతో మళ్ళీ మనకి అఖండమైనటువంటి విజయాన్ని చేకూర్చడం అనేటువంటిది జరిగింది. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి, ఆయన చేసినటువంటి అభివృద్ధి ఈవేళ ప్రజలందరికీ కూడా తెలియడం జరిగింది. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఈవేళ మనకి ప్రజలు అప్పచెప్పడం అనేటువంటి జరిగింది. ఇదంతా చూసినట్టయితే డొల్లలా కనిపించేటువంటి పరిస్థితి రావడం అనేటువంటి జరిగింది. గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు అవనివ్వండి, అప్పులకు తీర్చాల్సినటువంటి వడ్డీలు అవనివ్వండి, అదేవిధంగా ఇంకా ఇతరత్ర పేమెంట్లు చేయాల్సినటువంటి అనేక రకాలైనటువంటి స్కీముల తాలూకు పేమెంట్లు చేయాల్సినటువంటి బకాయిలు అవనివ్వండి, ఇవన్నీ తడిపోపుడైపోయి ఇవన్నీ తీర్చినట్టయితే అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయగలం అనేటువంటి భావం ఈవేళ ప్రభుత్వంలో రావడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా అన్ని రకాలుగా కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే ఏం చేయాలి అనేటువంటిది ఆలోచన చేయడం జరుగుతుంది. అదే కేవలం అప్పుల మీద ఆధారపడకుండా చంద్రబాబు గారు కేంద్ర ప్రభుత్వంతో సయోధ్య నెలకొల్పడం అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటి పని. ఈవేళ అదృష్టవశాత్తు మనం కూటమిలో ఉండడం వల్ల మోడీ ప్రభుత్వం కూడా ఈ బీహార్ తాలూకు నితీష్ కుమార్ సహాయం అవనివ్వండి, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ తాలూకు సహాయం అవనివ్వండి, ఈ రెండు రాష్ట్రాల తాలూకు మద్దతుతో కేంద్ర ప్రభుత్వం ఈవేళ ఏర్పాటు అవడం అనేటువంటిది జరిగింది. అది మన అదృష్టం అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే దాన్ని కూడా ఈవేళ మోడీ గారు కూడా ఈ రాష్ట్రానికి అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అనేక రకాలైనటువంటి మరి బకాయిల తాలూకు డబ్బుని రిలీజ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇంకా ఏవేవైతే మరి రాజ్యాంగబద్ధంగా ఇవ్వాల్సినటువంటి ఉన్నాయో అవన్నీ కూడా ఈవేళ రిలీజ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి.